భూగర్భ దోషాలు అంటే ఒక అందమైన ఇల్లు కట్టుకుంటారు ఎవరైనా, అంటే ఒక విల్లా కావచ్చు, ఒక విలాసవంతమైన భవనము కావచ్చు, కట్టుకుంటారమ్మా.
ఉమ్,
వాస్తుకి ఫండమెంటల్ని పాటించుకుంటూ కట్టేసుకుంటారు. కానీ భూగర్భ విశేషాలు వచ్చేసరికి దానికి సంబంధించినవి పట్టించుకోరు. అంటే కొంతమంది తెలియక, కొంతమంది దాన్ని అంటే చాలా ఈజీగా తీసేసుకుంటారు.
ఉమ్,
భూగర్భ దోషాలంటే అమ్మా, మనం నిద్రపోయే స్థలము అంటే పడక గది, మనం నిద్రపోతున్న స్థానం నుంచి 8 అడుగుల లోపల ఎలాంటి కలుషితమైన పదార్థాలు కానీ కలుషితమైనవి ఉండకూడదు. ఆ భూమి లోపల శల్యములు కానీ అంటే క్షీణించేవి ఉండకూడదమ్మా.
ఉమ్,
అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటేనమ్మా, ఒక ఐరన్ రాడు ఆ భూమిలో ఉండిపోయింది అనుకుందాం ఉదాహరణకు. అదేంటి, ఇది రోజు రోజుకు తుప్పు బట్టి మట్టిలో క్షీణించిపోతూ ఉంటుందమ్మా. అలాగనే మన లైఫ్ కూడా అలాగనే జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా శల్యములమ్మ, ఇప్పుడు మట్టిని తీసుకొస్తారు. మట్టి ఎక్కడి నుంచి తెస్తారమ్మా? బయట నుంచి తీసుకొస్తారు. అది ఎక్కడి నుంచి వస్తుంది అంటే పూర్వకాలంలో పశువులను కూడా భూమిలో మనం పాతి పెట్టేవాళ్ళం, లోపలికి బయట వేయకుండా, అంటే దాన్ని కూడా పుణ్యకార్యం చేసేవాళ్ళం. అలాంటి మట్టి తీసుకొచ్చి కూడా మనం పోషిస్తుంటాం, ఫిల్లింగ్ చేసేస్తుంటాం.
ఉమ్,
అలా కాకుండా శ్మశానానికి దగ్గరలో, అంటే పూర్వకాల గత 100 సంవత్సరాల నుంచి ఇవన్నీ తెలియదు కదమ్మా, ఆ మట్టిని తీసుకొచ్చి ఫిల్లింగ్ చేసేసుకుంటాము. అలా కాకుండా మన భూగర్భ దోషాలు పుట్టలు, అంటే సాధారణంగా పుట్టలు కనబడ్డా కూడా ఏదో చీమలు పుట్టలు పెడుతుంటాయి అనుకొని మనం ఏం చేస్తుంటామంటే వాటిని అలాగనే పూడ్చేసి మనం నిర్మాణం గావించుకుంటాం.
ఉహు, ఆ,
ఇవన్నీ కూడా భూగర్భ విశేషాల కిందికి వస్తాయమ్మా.
ఉహు,
అంటే కొంతమంది పుట్టల్ని పూడ్చేయడం వలన కూడా వాస్తు ప్రకారం ఎంత ఇల్లు కట్టుకున్నా అది సత్ఫలితాలు ఇవ్వవమ్మా.
ఉహు,
మానసికమైన బాధలు, అంటే వంధ్యాది రోగములు, అంటే ఏ జబ్బు ఆ ఇంట్లో వాళ్ళకి ఎప్పుడు వస్తుందో తెలియదమ్మా పుట్టల్ని ఇంట్లో పెట్టేసి చేస్తుంటే.
ఉమ్,
అందుకేనమ్మా వాస్తు ప్రకారం చూస్తేనేమో అంతా బాగుంటుంది.
ఉమ్.
అది
అంటే ఆ పుట్టని అలా ఇంట్లో మనం ఉంచుకోలేం కదా, మరి దానికి ఏమన్నా పద్ధతులు ఏమైనా ఉంటాయి శాస్త్రీయంగా?
అంటే పద్ధతులు ఉన్నాయమ్మా. ఇప్పుడు పుట్టలు ఉన్న స్థలంలో తప్పనిసరిగా కట్టుకోవాల్సి వస్తుంది. మేమైతే కట్టొద్దంటానమ్మా, మేము వీలైనంత వరకు ఆ స్థలాన్ని కట్టుకోవద్దని చెప్తాను.
ఉహు,
కానీ తప్పనిసరిగా కట్టుకోవాల్సి వస్తే కొన్ని పద్ధతులు ఉంటాయి. మనం ఏం చేయాలంటే గంగాని తీసుకొచ్చి ఆ పుట్టలో పెట్టాలమ్మ. మొదట పుట్టకు పర్మిషన్ తీసుకోవాలి.
ఉమ్,
పర్మిషన్ తీసుకునే ముందు ఏదైనా ఒక సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళి ఇట్లా స్థలంలో గృహ నిర్మాణం గావించుకోవాలనుకుంటున్నాం, ఈ గృహ నిర్మాణంలో మాకు అంటే ఆ పుట్టకు సంబంధించిన మడ్ను కొంచెం తీసుకెళ్ళి, పుట్ట బంగారం అంటారమ్మా, ఆ పుట్ట బంగారం తీసుకెళ్ళి ఆ సుబ్రహ్మణ్య స్వామి దగ్గర కొంచెం పెట్టేసి, ఇక్కడ నుంచి కొంచెం పెట్టేసి పర్మిషన్ తీసుకోవాలి. అక్కడి నుంచి చిన్న పూజ ఉంటుంది, అది చేయించుకొని ఆ తర్వాత ఆ పుట్ట స్థలంలో ఒక శుభ సమయం చూసేసి అక్కడ గంగాని మనం పెట్టాలమ్మా.
ఉహు,
ఒక 3 రోజులు, అంటే డే అండ్ నైట్ నీళ్ళని పెట్టేయాలి.
ఉమ్, ఉహు,
అలా నీళ్ళని పెట్టేసినప్పుడు లోపల ఉన్న ఉదాహరణకు చెప్తున్నాను, అంటే నాగదేవత కావచ్చు, అంటే నాగరాజ అంటాము అంతే కదా, మన నాగమ్మ అంటుంటాము.
అవును.
సర్పములు ఏదైనా ఉన్నా కూడా అంతా ఒకే జాతికి చెందినవి కదమ్మా. అవన్నీ గంగాని ఎప్పుడైతే మనం వదిలేస్తామో అందులో ఆ పుట్ట కరిగిపోతూ అందులో ఉన్న ఈ పాములు కావచ్చు ఇవన్నీ బయటికి వెళ్ళిపోతాయి. అంటే ఎవరికి హాని చేయట్లేదు కదమ్మా. కానీ ఎట్టి పరిస్థితిలో కూడా పార గడ్డపారతోని పుట్టల్ని తవ్వకూడదమ్మా, అది మహాపాపం అన్నమాట. అందుకేనమ్మా అలా పుట్టలు ఉన్న ఇండ్లు ఎక్కువగా అమ్మేస్తూ ఉంటారు. అందులో నివాసం ఉండే వాళ్ళు కూడా, అంటే ఆ దోషాన్ని పరిహారం చేయకుండా నివాసం ఉండే వాళ్ళు ఏం చేస్తుంటారంటే అమ్మా, మానసికమైన ప్రశాంతత లేకుండా ఎన్నో ఇబ్బందులు పడుతుంటారు. అలాగని మీరు చూడండి అమ్మా, పాముని నాగదేవతని చంపిన వాళ్ళని కూడా మానసిక ప్రశాంతత వాళ్ళ కుటుంబంలో ఉండదు, ఎప్పుడు అశాంతి మిగులుతూ ఉంటుందన్నమాట. అందుకేనమ్మా ఇప్పుడు రాబోయే పౌర్ణమి రోజుల్లో, ఇప్పుడు వాస్తవానికి ఇది వైశాఖ పౌర్ణమి అన్నమాట.
అవును.
ఇలాంటి దోషాలు ఉన్నప్పుడు వెరీ పవర్ఫుల్ పనిచేస్తుంటుందమ్మా ఈ పౌర్ణమికి అష్టదిగ్బంధన చేయించుకుంటే. ఇలాంటి దోషాలు ఉన్నాయి, ఇల్లేమో చాలా అందంగా మనం ఇల్లు కట్టుకుంటాం, చాలా అందమైన ఇల్లు మనం కట్టుకుంటాము, కానీ సమస్యలేమో మనకు మానక తప్పట్లేవు. కారణాలు భూగర్భ దోషాలు, పుట్టలు కావచ్చు, మనం ఫిల్లింగ్ చేసిన మట్టి. అంటే ఇంకా కొంతమంది ఏం చేస్తారంటేనమ్మా, తొందరగా ఫిల్ కావాలని రాళ్ళు రప్పలు అన్నీ వేసేసి నిద్రపోతున్నా ఫిల్లింగ్ చేసేస్తుంటారమ్మా. కానీ అలాంటి గృహంలో ఎంత అందమైన భవనం ఊహల మేడ నిర్మించినా కూడా నిద్ర సరిగా పట్టదు.
దోషాలు.
కలలు రావడము, పిచ్చి పిచ్చి కలలు రావడము, సడన్గా ఉలిక్కి పడడము, అంటే లోపల రాళ్లతో ఎప్పుడూ కప్పు వేయకూడదు అనమాట. గ్రానైట్తో బేస్మెంట్ కట్టుకుంటాం, ఒక శాస్త్రీయత ఉంది దానికి, సిమెంట్ వేసి. అందుకని మా భూగర్భ విశేషాలు ఉన్నప్పుడు మరి అవన్నీ తీయడం సాధ్యమా? సాధ్యం కాదు అమ్మ. ఇలాంటి దోషం ఉన్న వాళ్ళకి మనము సర్వ vastu దోష నివారణ మహా అష్టదిగ్బంధన ఒక కార్యం చేస్తూ ఉంటామమ్మ. అప్పుడు ఈ దోషాలన్నీ కూడా మనకు నెగటివ్ ఫలితాలు ఇవ్వవు, సత్ఫలితాలు వస్తాయి. అప్పుడు గృహదేవతని సంకల్పం చెప్పిస్తాం, గృహదేవతకు అపరాధ క్షమాపణ చెప్పిస్తాము, vastu పురుషుని శాంతింపజేస్తాము, అష్టదిక్పాలకులను శాంతింపజేస్తాము, అష్టదిగ్బంధులు పంచభూతాలను శాంతింపజేయాల్సి ఉంటుంది అలా అనమాట. అప్పుడు ఏమవుతుందంటే మా గృహము శాంతిస్తూ కుటుంబంలో మానసిక ప్రశాంతతని ఇస్తుందమ్మా. అంటే మానసిక ప్రశాంతత కోల్పోయిన వాళ్ళని కూడా మళ్ళీ మనం మానసిక ప్రశాంతతని ఇవ్వచ్చు మా అష్టదిగ్బంధన కార్యంతో. అందుకని ఇలాంటి దోషాలు ఉన్నాయని చెప్పేసి చాలామంది ఇల్లును వదిలేసి రెంటెడ్ హౌస్లో ఉంటూ ఉంటారు, ఇక్కడ రెంట్కి ఇచ్చేస్తుంటారు.
అవును.
సొంత ఇల్లు ఉండి కూడా ఎక్కడో మళ్ళీ ఇబ్బందులు. కానీ ఇలాంటి ఇండ్లే దొరుకుతాయమ్మా, ఎక్కడికి పోయినా మంచి ఇల్లు దొరకదమ్మా. మన ఇల్లు బాగలేదని మనం వదిలేసి ఇంకొక ఇంటికి వెళ్ళిపోతాం అనుకోండి, అక్కడ కూడా మంచి ఇల్లు దొరకవు. ఇప్పుడు మన పిల్లలు బాగలేరని వదిలేసి ఇంకో దగ్గర వెళ్ళిపోం కదమ్మా. మన కర్మానుసారం మనం నిర్మించుకున్నాం ఆ ఇంటిని. మనం ఏం చేయాలంటే మనం వాస్తుని సరి చేసుకోవాలి. ఆ మన ఇంట్లోనే మనం 100 సంవత్సరాలు ఉండొచ్చు అష్టదిగ్బంధన చేసిన తర్వాత.
రైట్.
అందుకని ఇలాంటి దోషాలు ఉన్నాయని ఎవరు మీరు బాధపడాల్సిన అవసరం లేదు.